హాయ్ హలో మ్యాంగో లవర్స్, నేను మీ భాస్కర్ రెడ్డి. టూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే మనం ఫ్లవరింగ్ స్టేజ్లో ఎలాంటి ప్రోడక్ట్స్ spray చేసుకుంటే బాగుంటుంది, బెటర్ రిజల్ట్స్ వస్తుంది అని చెప్పేసి దానికి సంబంధించి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో భాగంగా ఒక మిత్రుడు ఏమని కామెంట్ చేశాడంటే, సరే బ్రదర్ ఇదంతా బాగానే ఉంది, మీరు చెప్పినటువంటి ప్రోడక్టు ఏ ఫ్లవరింగ్ ఏ స్టేజ్లో ఉండగా మనం spray చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. అతని కామెంట్ మేరకి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్తే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తోటలో కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఈ ఫుల్ ఫ్లవరింగ్ విచ్చుకున్న తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అనేది మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రూట్ సెట్ అయిన తర్వాత అంటే ఈ స్టేజ్ కంటే ముందే మనం పాలినేషన్కి సపోర్ట్ చేసేటువంటి స్ప్రేస్ మరియు ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడానికి యూజ్ అయ్యేటువంటి స్ప్రేస్ ఎప్పుడు spray చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఫ్లవరింగ్ అనేది మనకి మన తోటలో పచ్చిపూతగా ఉండి ఆ పచ్చిపూత నుండి ఫ్లవర్స్ ఓపెన్ అయ్యేటువంటి స్టేజ్లో అంటే ట్వంటీ నుండి థర్టీ పర్సెంట్ ఇలా సగం పచ్చిపూత సగం సగం పచ్చిపూతగా ఉండి కొన్ని ఫ్లవర్స్ ఓపెన్ అయ్యేటువంటి స్టేజ్ మనకి అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. సో ఇలాంటి స్టేజ్లో మనం పాలినేషన్ సపోర్ట్ చేసేటువంటి స్ప్రేస్ కనుక మనం spray చేసుకుంటే మనకి ఫుల్ బ్లూమింగ్ రా రాకముందుకే మనం spray చేసుకున్నట్లు అవుతుంది. సో ఫుల్ బ్లూమింగ్ వచ్చేసరికి అంటే ఫ్లవర్ మొత్తం విచ్చుకున్నప్పటికీ విచ్చుకునేటువంటి స్టేజ్ వచ్చేసరికి వాటికి అందాల్సినటువంటి పోషకాలన్నీ సమృద్ధిగా అంది మనకి ఫ్రూట్ సెట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఈ స్టేజ్లో కనుక మనం spray చేసుకుంటే మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇదిగో ఈ స్టేజ్లో కూడా మనకి ఫ్రూట్ సెట్ అనేది లైట్గా కనబడుతుంది అక్కడక్కడ. ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మనం spray చేసుకుంటే బెటర్ రిజల్ట్సే ఉంటాయి ఫ్రూట్ సెట్ అవ్వడానికి. ఫ్లవరింగ్ అనేది నార్మల్గా ఉంటే వన్ స్ప్రే సరిపోతుంది, న్యూట్రిషన్ స్ప్రే. అలా కాకుండా లాంగ్ టైంలో లాంగ్ టైమ్గా ఉంటే టెన్ డేస్ గ్యాప్ తోటి సెకండ్ స్ప్రే లైట్గా ఇవ్వచ్చు, లైట్గా spray చేయవచ్చు. ఈ న్యూట్రిషన్స్ spray చేసేటప్పుడు ఫ్లవరింగ్ టైంలో ఎలాంటి ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్ మిక్స్ చేయకూడదు. ఓన్లీ న్యూట్రిషన్స్ మాత్రమే spray చేయాలి. ఒకవేళ మనం ఇన్సెక్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ spray చేసుకున్నట్లయితే ఆ స్ప్రే ఆ స్ప్రే చేసుకున్నటువంటి త్రీ టు ఫోర్ డేస్ తర్వాత మనం ఈ న్యూట్రిషన్ స్ప్రేని సెపరేట్ సెపరేట్గా చేసుకోవాల్సింది ఉంటుంది. సో అలా చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
ఎందుకంటే ఆ ఇన్సెక్టిసైడ్ తోటి ఫంగిసైడ్స్ తోటి ఈ న్యూట్రిషన్స్ని మిక్స్ చేసి స్ప్రే చేయకూడదు. దీనికి సంబంధించినటువంటి clear cut video last last time నేను పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ని చూడండి. స్ప్రే కంప్లీట్ అయ్యాక త్రీ టు ఫైవ్ డేస్ వరకు మనకి మన తోటలో క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఫ్లవర్ డ్రాప్ అనేది తగ్గి ఫ్రూట్ సెట్ అవ్వడం కనిపిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ యొక్క రిప్లైని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. pollination టైంలో మనకి మెడిసిన్ కంటే టైం అండ్ స్టేజ్, ఏ టైంలో ఏ స్టేజ్లో మనం మెడిసిన్ని స్ప్రే చేస్తున్నాం, లైక్ న్యూట్రిషన్స్ని స్ప్రే చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప ఇలాంటి పర్టికులర్ టైం మనం క్లియర్గా తెలుసుకొని మనం స్ప్రే కనుక చేసుకున్నట్లయితే ఫ్రూట్ సెట్టింగ్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. లాస్ట్ బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, మనం ఎలాంటి న్యూట్రిషన్స్ స్ప్రే చేసుకున్నా కానీ స్ప్రే చేసుకున్నటువంటి నెక్స్ట్ డే ఖచ్చితంగా మనం వాటర్ పెట్టుకోవాలి. బాగా ఎక్కువగా కాకుండా సరిపడు మోతాదులో మనం వాటర్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా వాటర్ అయితే ఇచ్చుకోవాలి. మనం వాటర్ ఇచ్చినప్పుడే మనం స్ప్రే చేసినటువంటి న్యూట్రిషన్ అనేది పర్ఫెక్షన్ పర్ఫెక్షన్లో వర్క్ చేస్తుంది.